ఆషాఢమాసం అనంత ఫలాలనిచ్చే ఆషాఢమాసం ప్రారంభమైంది. చాంద్రమానం ప్రకారం ఆషాఢమాసం సంవత్సరంలో నాలుగవ మాసం. చంద్రుడు పూర్ణిమ రోజున పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండటం వల్ల ఈ మాసానికి ఆషాఢం అని పేరు వచ్చింది. ఈ మాసానికే శూన్యమాసం అని పేరు కూడా ఉంది. ఈ మాసం శుభకార్యాలకు యోగ్యమైంది కాదు. ఈ నెలలోనే పీఠాధిపతులు, సన్యాసులు చాతుర్మాస్య దీక్ష వహిస్తారు. ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢం అనంత కోటి పుణ్యఫలాలు అందించే మాసంగా పేరు పొందింది. ఈ మాసం అమ్మ ఆరాధనకు శ్రేష్టమైనది. గోల్కొండ కోటలోని జగదాంబ ఆలయంలో గురువారం మొదటి బోనాల వేడుకలు ఆరంభమవుతాయి. ఘటం ఎదుర్కోళ్లతో సంబరాలకు శ్రీకారం చుడతారు. ఈ మాస శుద్ధ విదియ రోజు పూరీ జగన్నాథ రథయాత్ర ఆరంభమవుతుంది. శుద్ధ షష్ఠి రోజు స్కందవ్రతం ఆచరించాలని స్మృతి కౌస్తుభం అనే వ్రతగ్రంథం పేర్కొంది. ఆషాఢ శుద్ధ సప్తమిని భాను సప్తమి అంటారు. పురుషార్థ చింతామణిలో ఈరోజు వివస్వన్నమో భాస్కరస్యోత్పత్తి అని పేర్కొన్నారు. ఇది సూర్యారాధనకు ఉద్దిష్టమైన దినం. తెలంగాణ ప్రాంతంలో బోనాల జాతరను ఘనంగా జరుపుతారు. దీన్నే బోనాల పండుగ అంటారు. ఆషాఢ జాతరగా కూడా పిలుస్తూ ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. దీన్ని తొలి పండగ అని కూడా అంటారు. ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకునే ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దిలో శయనిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకునే ఈ ఏకాదశి రోజు మహావిష్ణువు క్షీరాబ్దిలో శయనిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. భగవంతుని సాక్షాత్కారాన్ని నేరుగా పొందటానికే ఏకాదశి వ్రతం ఎంతగానో తోడ్పడుతుంది. సతీ సక్కుబాయి ఈ తొలి ఏకాదశి వ్రతం చేసి భగవంతుని అనుగ్రహాన్ని పొందిందని పండరీపురంలో తొలి ఏకాదశి రోజు మహోత్సవాలు జరుపుతారు. చంద్రభాగ నదీ తీరాన పండరీపురం మహారాష్ట్రలో ఉంది. ఆ పండరీపురంలో కొలువైన విఠలుని ప్రభావం తొలి ఏకాదశి రోజే చూడాలి.
ఎందుకంటే సతీ సక్కుబాయి ముక్తి పొందింది ఈ ఏకాదశి రోజే. ఏకాదశి అనేది ఎంతటి పుణ్యతిథి అంటే కృష్ణుడు స్వయంగా తన చెల్లెలు సుభద్రాదేవికి ఈ వ్రత ప్రాశస్త్యాన్ని గురించి చెప్పాడు. అంతేగాక ద్వారక నగర వాసులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని దండోరా కూడా వేయించాడు. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు 4 నెలలు మహావిష్ణువు పాలసముద్రంలో శయనిస్తాడు అంటారు. ఈ కాలంలో నియమనిష్టలలో ఆహార విహారాది నియమాలలో నియమబద్ధ జీవనం గడిపేవారు శ్రీహరికి ప్రీతిపాత్రులు అవుతారని శాస్త్రం చెప్తోంది. తొలి ఏకాదశి నాడు ఈ వ్రతాన్ని కొందరు ఆచరిస్తారు. ఆర్ష వాన్మయ మూల పురుషులు వ్యాస భగవానుని జన్మదినం ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ బహుళ అష్టమి, రౌచ్య మన్వంతరాది రేచ్చుడు 13వ మనువు. ఆషాఢ బహుళ అమావాస్య దీప పూజకు ప్రత్యేకమైనది. కానీ ఆషాఢ మాసం అనారోగ్య మాసం. కొత్త నీరు తాగడం వల్ల వివిధ రకాల జ్వరాలు, విరేచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే మాసం. స్త్రీలు గర్భం ధరించడానికి అనుకూలమైన కాలం కాదు. అనారోగ్య పర్వదినాలలో అశుభ సమయాల్లో గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదనే నమ్మకం ఉంది. పైగా ఈ మాసంలో స్త్రీ గర్భం ధరిస్తే ప్రసవ సమయానికి మంచి ఎండాకాలం అవుతుంది. అది తల్లి పిల్లకు ఎండ తీవ్రత మంచిది కాదు. ఈ 4 నెలల్లో ముఖ్యంగా ఆషాఢ మాసంలో మనిషి శరీరంలోని సప్తధాతువులు పూర్తిగా శరీరానికి సహకరించవు. కనుక ఆషాఢ మాస నెల రోజులు దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలని సూచించారు. ఈ మాసంలో వర్షపు నీళ్లు భూమిలోనికి ఇంకి భూమిలో ఉన్న ఉష్ణం అలా పైకి రావటం మూలాన ఆ ఉష్ణంలో పెరిగిన కూరగాయలు తింటే ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి కూరగాయలు తినకూడదనే నియమం పెట్టారు. అందుకే ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు దూరంగా ఉండాలని చెప్పారు. భూమధ్య రేఖకు దక్షిణంగా సూర్యగమనం ఉంటుంది. దక్షిణాయన ప్రారంభ మాసం ఈ మాసంలోనే. ఆషాఢ మాసంలో ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలి అంటారు. ములగ కూర బాగా తినాలి అంటారు. అనపపప్పు వాడాలి అంటారు.
ఈ మాసంలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడుతుంది. ఈ మార్పు వల్ల కఫ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకుకు ఒంట్లోని వేడిని తగ్గించే గుణం ఉంది. లేతాకు గోరింటాకు పెట్టుకోవటం వల్ల బయటి వాతావరణానికి అనుగుణంగా అది మన శరీరాన్ని కూడా చల్లబరుస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచే శక్తి కూడా గోరింటాకుకు ఉంది. గోరింటాకు రసంలో యాంటీబయాటిక్ లక్షణాలు ఉన్నాయి. ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు కాబట్టి దేవుడు ఆశీస్సులు అందవని, అందుకే శుభకార్యాలు ఈ మాసంలో చెయ్యరు. పార్వతీదేవి యొక్క అనేక రూపాలకు ఈ మాసంలో వివిధ రూపాల్లో విశేష పూజలు జరుపుతారు. విజయవాడ కనకదుర్గాదేవికి శాకంబరి అలంకార ఉత్సవాలు ఈ మాసంలోనే జరుగుతాయి. ఈ మాసంలో మూడవ ఆదివారం రోజు ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి బోనాల జాతర వైభవోపేతంగా జరుపుతారు. యావత్ ప్రపంచం ఎంతో ఉత్సుకతతో తిలకించే పూరీ జగన్నాథ రథయాత్ర జరిగేది ఈ మాసంలోనే. దక్షిణాయన పుణ్యకాలం కర్కాటక సంక్రమణంతో ప్రారంభమవుతుంది. దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతలకు శాస్త్ర ప్రకారం శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. దక్షిణాయనంలోనే పండుగలు ఎక్కువ. తొలి ఏకాదశి, చాతుర్మాస దీక్ష, గురు పూర్ణిమ, దక్షిణాయన ప్రవేశం వంటి ఎన్నో విశేషాలకు నెలవు ఆషాఢ మాసం. మనం కూడా ఆచారాలు పాటిద్దాం, పూజా ఫలాన్ని పొందుదాం అని ఈ ఆషాఢ మాసం యొక్క విశిష్టత. దీనిలో మరి ఆ చాతుర్మాస దీక్ష, దీంట్లో మరి కూరగాయలు ఎందుకు తినకూడదు అనే దానికి కారణం చెప్పారు. అనారోగ్యాలకు కారణం చెప్పారు. కనుక దానికి మార్గాలు చెప్పారు. చక్కగా ఎన్నో విషయాలను, బోనాలు, అమ్మవారికి ఉత్సవాలు ఈ నెలలో జరుగుతాయి అని చెప్పారు. ఎన్నో విషయాలను మనకు తెలియజేపారు, తెలియజేసుకున్నాం. ఆషాఢ మాసం ఎందుకు వస్తుంది అంటే ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అని వచ్చింది అని. ఈ మాసం మంచిది, శుభాన్ని కలగనివ్వదు గనక కొత్త దంపతులు దూరంగా ఉండాలి. సంతానానికి యోగ్యత ఈ మాసంలో మంచిగా ఉండదు అనే ఉద్దేశంతో దంపతుల్ని ఎడంగా ఉండమని చెప్పారు. ఇలా ఎన్నో విషయాన్ని మనకి తెలియజేశారు, ఆచరణ పద్ధతుల్ని తెలియజేశారు. అన్నీ తెలుసుకుని ఆచరించి ఆ భగవంతుని అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలని కోరుకుంటూ శుభం పలుకుదాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు.